చూసిందల్లా కోరుకోవడం మనసు చేసే పని. రాసుకున్నదే ఇవ్వడం భగవంతుడు చేసే పని. మనిషి గొప్పతనం మాట ఇవ్వడంలో కంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలోనే ఉండాలి నిజాయితీ. నిజాలు ఎప్పుడూ చేదుగానే ఉంటాయి. అబద్ధాలు ఎప్పుడూ తియ్యగానే ఉంటాయి. దురదృష్టం ఏంటంటే నిజాలు మాట్లాడేవారు చెడ్డవారైపోతారు. అబద్ధాలు చెప్పేవారు మాత్రం మంచివారు అవుతారు. ఇదే లోకం తీరు. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరూ నమ్మరు. కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. నిజాన్ని నమ్మించాలంటే రుజువు కావాలి. అదే అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తే చాలు. ఇష్టం లేదని ఎవరు మనతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తన బట్టి మనమే వారిని అర్థం చేసుకోవాలి. డబ్బులు ఉన్నవారి వెనక మనుషులుంటే, మంచి గుణం ఉన్నవారి వెనక దేవుడు ఉంటాడు. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన చేతల వల్ల కానీ మన మాటల వల్ల కానీ ఎవరికీ బాధ కలిగించకుండా ఉండడమే నిజమైన గొప్పతనం. గతుకులు లేని ప్రయాణం కాదు ఎవ్వరిది. పడి లేచే బతుకులే. కన్న కలలు వేరేమో గాని చేసే కష్టం ఒక్కటే. దారులు వేరేమో కానీ చేరే తీరం ఒక్కటే. నువ్వు కాకపోతే ఇంకొకరు అనుకునే వారికి ఏ ఫీలింగ్సు, ఏ ఎమోషన్సు అస్సలుండవు. మనిషి విలువే తెలియదు. కానీ ఇలాంటి వాళ్ళే ఈ రోజుల్లో సంతోషంగా ఉంటున్నారు. ప్రాణంగా ప్రేమించే వాళ్ళు మర్చిపోలేక, బ్రతకలేక నరక అనుభవిస్తున్నారు. ఒక యంత్రం చెడిపోవటం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన తప్పుడు మాటలు వస్తాయి. మనసు సంచలమైనది. కానీ ఆ చంచలమైన ఆ భగవంతుని యందు లగ్నం చేస్తే ఆ మనసు అద్వితీయం అవుతుంది. బంధం కొత్తలో మనతో మాట్లాడడానికి కారణాలు వెతుకుతారు. బంధం పాతదయ్యే కొద్దీ దూరం పెట్టడానికి కారణాలు వెతుకుతారు. చిన్నప్పుడే బాగుండేది. పడుకోగానే ఏ ఆలోచన లేకుండా నిద్ర పట్టేది. కానీ ఇప్పుడు నిద్ర రావాలంటే ఆలోచనలతో యుద్ధం చేయాల్సి వస్తుంది. కష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ వదిలిపెట్టరు.
మనం మన ఆలోచనలకు బందీలం. ఆలోచనలను మార్చుకోనిదే దేన్ని మార్చలేం. చేపట్టిన కర్తవ్యం మధురంగా తోచటం చాలా అరుదు. చేదుగా తోచే పని చెయ్యాలంటే దాని మీద గొప్ప ప్రేమను పెంపొందించుకోవాలి. ప్రేమను దాని చక్రాలకు కందెనగా పూసినప్పుడు మాత్రమే ఈ కర్తవ్యం అనే యంత్రం సాఫీగా నడుస్తుంది. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడ్డం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి నమస్కరించడం. ఆరోగ్యానికి, సమయానికి, బంధాలకు విలువ కట్టలేం. కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ మనకు తెలుస్తుంది. నీది కానిదెప్పుడు నీ సొంతం కాదు. నీ సొంతమైనదెప్పుడు నీకు దూరం కాదు. తలదించుకుని నుంచుంటే తగలేయడానికెప్పుడు తయారుగానే ఉంటారు. ఈసారి తలెత్తి ఉఫ్ఫను చూడు, ఉండరొక్కరు. ప్రశ్నించనంత వరకు మనం అందరికీ కావాలి. ప్రశ్నించామా పగవాళ్ళం అయిపోతాం. నిజానికి తోడు అవసరం లేదు. ఎంత దూరమైనా గమ్యానికి చేరుకుంటుంది. ఆ అబద్ధానికే తోడుగా అడుగు అడుగునా ఆసరా అవసరం. ఎవరినీ ఏడిపించకు. ఒకరి బాధకు నువ్వు కారణం కావద్దు. ఏ ఏడుపు, ఏ ఉసురైనా వెన్నంటి వేటాడుతుంది. అది కర్మఫలమై నిన్నే కాదు, నీ బిడ్డలను కూడా పట్టి పీడిస్తుంది. ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో నువ్వు తిరిగి అలానే ప్రవర్తించు. అదే ధర్మం. మన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకుని మరీ బంధాలు నిలబెట్టుకోవడం కోసం వెంపర్లాడవలసిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు మనతో ఉంటారు, నచ్చని వాళ్ళు దూరం వెళ్తారు. జీవితం అనే పుస్తకాన్ని అతి కొద్ది మంది ముందు మాత్రమే తెరవాలి. ఎందుకంటే చాలామంది కేవలం పుస్తకం తిరగేయడంలోనే మక్కువ చూపిస్తారు. అతి కొద్ది మంది మాత్రమే అందులోని పేజీలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు క్షుణ్ణంగా చదివి నిన్ను. మనిషికి కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు. నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకారి. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బతకవచ్చు, కానీ వెన్నుపోటు మాత్రం బతికి ఉన్న శవం చేస్తుంది. కుబేరునికైనా బికారికైనా కడుపు నింపేది పట్టెడన్నమే. రాస్తున్న అక్షరాలను అంచనా వేయగలం కానీ రాసేసిన తలరాతను అంచనా వేయలేము. గౌరవం లేని పలకరింపు, మర్యాద ఇవ్వని మాటలున్నా లేకున్నా ఒకటే. నేనే గొప్ప అన్న అహం, గర్వం మనిషిని ఎప్పటికీ ప్రశాంతంగా బ్రతకనివ్వవు. అవన్నీ వదిలి చూడు ఎంత తృప్తిగా బతుకుతావో.
మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాచుకున్న మహాసముద్రం. ఉన్నది ఒకటే జీవితం, పూర్తిగా జీవించు. లోపల ఒకటి దాచి బయటికి ఒకటి చూపించి నువ్వు సాధించేదేంటి? ఉన్నది ఉన్నట్టే చెప్పు. నీ వాళ్ళైతే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోలేదంటే నీ వారు కాదు.